అనంతపురం జిల్లా గుంతకల్లులో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. ఎంతో మంది వృద్ధులకు ఇంటి పెద్ద కొడుకుగా సీఎం చంద్రబాబు నిలిచారని, ఏకంగా ఆరు వేల పెన్షన్ అందిస్తున్నారన్నారు గుమ్మనూరు జయరాం. పెన్షన్లు తీసేస్తున్నామని వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని, ఒక్కరి కూడా పెన్షన్ తీసేయలేదన్నారు జయరాం.
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు
ఈడొచ్చిండేది ఎవరు?
అందరూ
ఎమ్మెల్యే
ఎంత నీకు?
ఆరు మంచి జరిగిందా మీకు?
ఆ?
హృదయపూర్వక నమస్కారాలు. మన జయరామన్న గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన పదహైదు వేలు ఇచ్చినందుకు గాను నాకు చాలా సంతోషంగా ఉంది. జై జై తెలుగుదేశం పార్టీ జై.
అవునా? పిల్లలు ఎవరు లేరు? ఏ ఊరు మీది? ఏడు ఉన్నావు. ఏడు ఏం ఏం చేస్తున్నావు? ఆశ్రమంలో ఉన్నావా? నీకు పెన్షన్ ఇదేనా? ఏం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు. ఈ పెన్షన్ ఇచ్చేది ఎవరు? ఆ? అవునా? ఓకే.
ఈడు మాట్లాడేది ఎవరు? మాట్లాడేది
ఎంత మొత్తము?
మళ్ళీ.
ఆ. ఏం కావాలి నీకు? ఏంటి? పిల్లలు ఇప్పుడు ఎన్ని వేలు ఇప్పుడు? ఆరు వేలా? పట్టుకో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆ?